బుధవారం నాడు పిఠాపురం నియోజకవర్గం రాపర్తి గ్రామంలో ఇంటింటా ప్రచార కార్యక్రమంలో భాగంగా janasenaparty నుంచి ముఖ్య అతిథులుగా డికే చైతన్య ఆదికేశవులు, మాజీ ఎమ్మెల్యే వెన్నా నాగేశ్వరరావు కుమారుడైన వెన్నా జగదీష్ మరియు రాపర్తి జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. జనసేన అధినేత Pawankalyan గారి గెలుపు పిఠాపురంకు ఒక వరం లాంటిదని, Pawankalyan గారితోనే pithapuram అభివృద్ధి చెందుతుందని ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది.
మాది చైతన్య గారిని గెలుస్తుంది. ఇప్పుడు మీరు చేసేది మీరు ఖచ్చితంగా చూస్తారు.
ఆదికేశవులు నాయుడు గారు మనవరాలు.
తప్పకుండా గెలుస్తుందమ్మా.
ఇంత దౌర్జన్యం ముఖ్యమంత్రి ఎవరు ఉండలేదండి.
సొంత బాబాయిని చంపాడుగా, సొంత బాబాయిని చంపాడుగా, ఒక చెల్లిని కొట్టాడుగా.
అది మీకు తెలుసు కదండి. అదే కడుపులో పెట్టుకున్నాడు చాలా దారుణం అండి. అలాగా
దారుణం ఉండకూడదు వాడా.
మీ ఊరు రోడ్లు ఏమన్నా బాగున్నాయా? లేవు.
లేవు, ఎక్కడ రోడ్లే లేవండి.
ఒక రోడ్డు వేపిల్ల.
ఇంత సిమెంట్ కట్టుకుని లేదు.
15,000 అమ్మఒడి అన్నాడు, 13,000 ఇస్తా అన్నాడు.
ఇవన్నీ అలా.
మంచి మంచి అబ్బాయి.
జై జనసేన, జై జనసేన, జై.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన.